సీతాదేవికి ప్రియుడైన శ్రీరాముని ఎల్లప్పుడూ భజించి కీర్తించి సేవిస్తాననే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా వివరించాడు. ఈరోజు దాశరథి శతకం ముప్పై ఐదవ పద్యంతో మీ ముందుకు వచ్చాను.
దాశరథి కరుణాపయోనిధి.
అవనిజ కన్నుదోయి తొగలందు వెలింగెడు సోమ జానకీ కువలయ నేత్రి గబ్బిసను కొండల నుండు ఘనంబ మైథిలీ నవనవ యవ్వనంబను వనంబునకున్ మదదంతి నీవేకా తబిలి భజింతు నెల్లప్పుడు దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామ, నీవు సీతాదేవి కనుదోయి అనే కలువలను వికసింపచేసే చంద్రుడవు. సీతాదేవి అనే కలువ కంటి ఉన్నత గిరుల వంటి కుచుమలయందు నిలిచే మేఘమవు. మిథిలాపతి కుమార్తె సీతాదేవి లేతప్రాయమనే పూలతోటలో విహరించే మదపుటేనుగు లాంటి వాడవు. అటువంటి సీతాదేవికి ప్రియుడవైన నిన్ను ఎల్లప్పుడూ భజిస్తాను, కీర్తిస్తాను, సేవిస్తాను.